నిన్న sajjala ramakrishna reddy కంటే విజయసాయిరెడ్డి వైసీపీకి రాజీనామా చేయగానే అతని గురించి పార్టీ నాశనం అయిపోయింది అని చెప్పిన విషయాలు నిన్న ఆయన ప్రెస్ మీట్ చూస్తే గుర్తు వస్తున్నాయి. బాహుబలిలో బిజ్జాల దేవుళ్ళ, రామాయణంలో శూర్పణఖల, మహాభారతంలో శకునుల, వైసీపీలో sajjala ramakrishna reddy అని చెప్పకనే చెప్పాడు ఎవరో విజయసాయిరెడ్డి. ఆయన నిన్న chandrababu naidu గారి గురించి మళ్ళీ అధికారంలోకి వస్తే మేము మళ్ళీ జైలుకి పంపిస్తాం అన్నాడు. sajjala ramakrishna reddy వల్ల కాదు కదా, వాళ్ళ అబ్బ వల్ల కూడా చంద్రబాబు గారిని జైలుకి పంపేయడం కుదరదు. ఎందుకు కుదరదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎన్నో ఎంక్వైరీలు వేశాడు, ఒక్క అవినీతి ఆరోపణ ఆయన మీద రుజువు కాల. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఫైళ్ళు తిరిగేశారు ఐఏఎస్లు అందరితో కూర్చోబెట్టి, ఆయన మీద ఏ ఒక్క అవినీతి ఆరోపణలు లేవు. అందుకనే అక్రమ కేసులో అరెస్ట్ చేస్తే ఏమైందో మీకు తెలుసు. 151 నుంచి మధ్యలో 5 తీసి 11 సీట్లకి పరిమితం చేశారు మిమ్మల్ని. ఎందుకు చేశారు? చంద్రబాబు గారిని టచ్ చేయబట్టి. అంటే ఆయన టచ్ చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా టచ్ చేద్దాం అనుకున్నాడు. చంద్రబాబు గారిని టచ్ చేస్తే ఏమైద్దో వైఎస్ రాజశేఖర రెడ్డికి తెలుసు. ఎందుకు తెలుసు అంటే ఈయన ఆయన కొన్నాళ్ళు కలిసి ఉన్నారు కాబట్టి chandrababu naidu గారి పవరు, chandrababu naidu గారి నిజాయితీ, chandrababu naidu గారి నిబద్ధత వైఎస్ రాజశేఖర రెడ్డికి తెలుసు కాబట్టికే ఆయన 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే టచ్ చేయలేదు. కానీ పిల్లకాకి ఏం తెలుసు ఉండేది దెబ్బ అన్నట్టు జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు, లాస్ట్లో టచ్ చేశాడు. చేస్తే ఏమైందో మొత్తం భారతదేశం మొత్తం కూడా చేశారు chandrababu naidu యొక్క పవర్ ఏంటో. అలాంటి chandrababu naidu గారిని రేపు అధికారం వస్తే జైలుకి పంపిస్తామని నిన్న sajjala ramakrishna reddy చెప్తాడు. ఏంటా మీరు చేసేది? అసలు మీ పార్టీ ఉందా? మీరు 11 సీట్లు, జగన్మోహన్ రెడ్డి చేస్తే 10 సీట్లు, 10 సీట్లు కూడా కూటమి పార్టీలో చేరడానికి కూటమి ప్రభుత్వం వచ్చిన మరుక్షణం నుంచి కూడా కూటమిలో ఉన్నటువంటి 3 పార్టీలతో బేరాలు ఆడుతున్నారు. ఏ ఒక్క పార్టీ కూడా వీళ్ళకి డోర్లు తెరవట్లేదు. ఆఖరికి రేపో మాపో వీళ్ళందరూ కూడా కేఏ పాల్ పార్టీలోకి వెళ్ళేలాగా ఉన్నారు. అది చూసుకోండి ముందు. మీ అధికారం సంగతి తర్వాత. జగన్మోహన్ రెడ్డి కంటే కేఏ పాలే కరెక్ట్ అని కేఏ పాల్ పార్టీలోకి పోతారు. నువ్వో sajjala ramakrishna reddy chandrababu naidu గారి గురించి మాట్లాడతావు, నిన్నేంటి రైతుల గురించి మాట్లాడుతున్నావు? రైతుల గురించి మాట్లాడే అర్హత మీకుందా? ఆంధ్రప్రదేశ్ని గంజాయి వనంగా తీర్చిదిద్దినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది, ఆ జగన్మోహన్ రెడ్డి ఆఫీసులో ఉన్నటువంటి నీది. ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు అన్నపూర్ణ. 2019లో మీరు అధికారంలోకి వచ్చారు, గంజాయి వనం చేశారు, గంజాయి సాగు చేశారు, గంజాయిని దేశం మొత్తం కూడా రవాణా చేశారు. ఇవాళ ప్రతి ఇంట్లో కూడా మీరు గంజాయి ఎలా పెంచుకోవాలనేది 2019 నుంచి 2024 వరకు నేర్పిన పాఠాలు మీరు గంజాయి సాగు. మీరు రైతుల గురించి మాట్లాడతారా? మీరు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళారు, అక్కడ మిర్చి దొంగతనాలు చేశారు. పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి, అక్కడ పొగాకు బేళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు. ఆఖరికి చిత్తూరు జిల్లాలో మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్ళి ఏ ఘనకార్యం చేశారో అందరూ చూశారు కదా. మామిడికాయల్ని తొక్కిచ్చి రైతుల్ని హేళన చేసినటువంటి నాయకుడు. మీరా రైతుల గురించి మాట్లాడేది? chandrababu naidu గారు రైతు బిడ్డ, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రైతు బిడ్డ. chandrababu naidu గారి తండ్రి ఖర్జూర నాయుడు గారి దగ్గర నుంచి కూడా వాళ్ళకి వ్యవసాయం ఉంది. మీకేముంది వ్యవసాయం? మీకు వ్యవసాయం ఉందా? ఫ్యాక్షనిజం ఉంది మీకు. వ్యవసాయం ఏమో నారా ఫ్యామిలీ చేస్తే, ఫ్యాక్షన్ ఏమో వైఎస్ ఫ్యామిలీ చేసింది. అందుకే ఈ రాష్ట్రంలో నారా chandrababu naidu గారికి ప్రజా ఆకర్షణ అంతా. ఆయన ప్రధానమంత్రి, రాష్ట్రపతి పదవులనే తృణప్రాయంగా వదిలేసి ఈ తెలుగువారికి సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీద నిన్న నువ్వు అవాకులు చవాకులు చేస్తున్నావు. నీ పార్టీలోంచి బయటికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా నీ పేరే చెప్తున్నారే, ముందు దాని గురించి ఆలోచించుకో. నీ పార్టీని నాశనం చేసింది sajjala ramakrishna reddy అని ప్రతి ఒక్కరు కూడా చెబుతున్నారు. నువ్వా మళ్ళీ నీ పార్టీని అధికారంలో తీసుకొచ్చేది? పగటి కళ్ళ కనుకో, ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పగటి కళ్ళ కనుకో. ఈయనంట లిక్కర్ కేసులో ఇంతవరకు పురోగతి సాధించలేదంటాడు. ఏవయ్యా, మీ వైసీపీ మహామేత నాయకులందరూ కూడా ఇప్పుడు లోపల ఉన్నారుగా లిక్కర్ కేసులో.
దాని మీద ఇంకా స్పష్టత రాలేదండి ఇతనికి. అంటే నిన్ను లోపడేస్తే స్పష్టత వస్తుందా? చెప్పండి. అది కూడా ఉంది త్వరలో, అది కూడా ఉంది. నీ ఉపలాటం, నీ ఇదేంటంటే నన్ను ఏంటంటే ఇంకా కేసు ఒక్కొక్కరు వస్తారు, ఒకరిని పట్టుకుంటే ఒకరు వచ్చారు, ఒకరిని పట్టుకుంటే ఒకరు వచ్చారు, ఇంకొకరిని పట్టుకుంటే ఇంకొకరు వచ్చారు. ఆఖరి నీ పేరు కూడా వస్తుంది. నువ్వు నీ కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరేం చేశారో, ఏమేమి దోచుకున్నారో, ఏమేమి దాచుకున్నారో ప్రజాధనాన్ని, ఇవన్నీ కూడా వస్తాయి. నువ్వా మాట్లాడేది? రేపు ప్రభుత్వం వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కేసులు ఓపెన్ చేస్తారంట. chandrababu naidu గారు ఈ ప్రభుత్వంలో కేసు తీయించుకున్నాడంట. అసలు మీరు పెట్టింది అక్రమ కేసు. అక్రమ కేసు ఉంటే అదే నిజమైన కేసు అయితే కోర్టు దాకా వెళ్ళేది, అది కోర్టుకి వెళ్తుంది. అక్రమ కేసులు కోర్టులోకి ఎందుకు వెళ్తాయి? మీలా కోర్టుల చుట్టూరు తిరిగి మీరు అక్రమ కేసులు కాబట్టి 43,000 కోట్లు ఈడీ జప్తు చేసింది కాబట్టి ఇంకా లక్షలాది కోట్లు మీ దగ్గర మూలుగుతున్నాయి కాబట్టి మీ నాయకుడు కోర్టుల చుట్టూరు తిరుగుతున్నాడు. కోర్టుల చుట్టూరు తిరగడానికి కూడా మనిషి ఏమో ఆ ఫార్చునర్ మీద నుంచొని జనాలకి చేతులు ఊపుతుంటాడు. కోర్టు వాయిదా వచ్చేటప్పటికి ఆరోగ్యం బాగాలేదని సాగుతూ చిన్నపిల్లలు ఏదైతే స్కూల్కి వెళ్ళడానికి మారం చేస్తారో అలా మారం చేస్తేనే మొన్న సిబిఐ కోర్టు చీవాట్లు పెట్టి మిమ్మల్ని నాంపల్లి కోర్టుకి హాజరయ్యేలాగా చేసింది. అయినా సిగ్గు రావట్లేదా? మీరు మళ్ళీ ప్రభుత్వంలో రావడం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు లోపడేపించడం, ప్రజల్ని లోపడేపించడం పగటి కళ్ళకంటున్నావా sajjala ramakrishna reddy? నీ పార్టీని, మీ వైఎస్ పార్టీని నాశనం చేశామని సాక్షాత్తు విజయసాయిరెడ్డి చెప్పాడు కదా. దానికి కౌంటర్ ఇవ్వలే నువ్వు, దానికి కౌంటర్ ఇవ్వలేకపోయావు నువ్వు. నువ్వా మాట్లాడేది chandrababu naidu గారి గురించి? chandrababu naidu గారిని లోపడేసే సీన్ మీకుందా? మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అతి త్వరలో కేఏ పాల్ పార్టీలో చేరుతున్నారు. అది చూసుకోండి ముందు మీరు. అక్కడే ఏకాగ్గా మిగులుతాడు, ఏకాగ్గా మిగులుతాడు. కూటమిలో ఎవరో ఏ పార్టీ కూడా ఈ వైసీపీ పార్టీ వాళ్ళు రానిట్లేదు కాబట్టి ఇంకా అలా ఉన్నారు. అది చూసుకోకుండా chandrababu naidu గారిని తెలుగుదేశం పార్టీని ఏదో మీడియా దొరికింది కదా అని విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. వస్తుంది, త్వరలో బండారం వస్తుంది. నీ స్కామ్లు కూడా బయటపడతాయి, ఒక్కొక్కటిగా బయటపడతాయి. ఒకళ్ళని పట్టుకుంటే ఒకళ్ళు, ఒకళ్ళు పట్టుకుంటే ఒకళ్ళు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ స్కామ్లో ఉన్నాడని తెలుసా మనకి? ఒకళ్ళని పట్టుకుంటే తెలిసింది. జోగి రమేష్ ఈ స్కామ్లో ఉన్నాడని తెలుసా? ఒకళ్ళని పట్టుకుంటే వచ్చింది. పార్టీ ఆఫీసు మీదకి దాడి చేయించిన దాంట్లో నీ పాత్ర ఉంది. chandrababu naidu గారి ఇంటి మీదకి దాడి చేయించిన దాంట్లో నీ పాత్ర ఉంది. వంశీ బూతులు మాట్లాడిన దాంట్లో నీ పాత్ర ఉంది. ఇవన్నీ కూడా నీ పాత్ర, ఇవన్నీ కూడా ఉన్నాయి. నువ్వేం కంగారు పడకు. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డికి ఒకటే చెప్తున్నాం, ఏదో మీడియా దొరికింది కదా అని పిచ్చి పిచ్చి వాగుడు, పిచ్చి పిచ్చి ప్రలాపన చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నీ బండారం మొత్తం బయటకు లాగుతాం. అలాగే ఒకటే గుర్తుపెట్టుకోండి, రైతుల గురించి మాట్లాడే అర్హత వైఎస్ ఫ్యామిలీకి లేదు. YS family faction family. YS Rajareddy దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా ఫ్యాక్షను. ఇక్కడ నారా ఖర్జూర నాయుడు గారి దగ్గర నుంచి నారా chandrababu naidu గారి దగ్గర దాకా, అలాగే నారా లోకేష్ బాబు గారు కూడా రైతు బిడ్డే, రైతే. ఎలా రైతు అంటారా? ఆయన చేసిన వ్యాపారం ఏంటి? హెరిటేజ్. హెరిటేజ్లో వ్యాపారం అంటే అది కూడా రైతులకు సంబంధించినటువంటి వ్యాపారం. మీలాగా జనాల దగ్గర కొట్టేసిన డబ్బులతో Bharati cement, Bharati steel, Sakshi paper, Sakshi ఛానళ్ళు, సూట్ కేస్ కంపెనీలు అలా పెట్టుకునే కుటుంబం కాదు. మీరు chandrababu naidu గారిని లోపడేయడం కాదు కదా, ఆయన్ని టచ్ కూడా ఈ రాష్ట్రంలో ఎవరూ చేయలేరు. ఎందుకు చేయలేరు అంటారేమో, మనం చూశారు ఆయన్ని టచ్ చేస్తే ఏం జరిగిందో ఈ రాష్ట్రంలో. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని సజ్జల రామకృష్ణారెడ్డికి హితవు పలుకుతున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.